నమస్తే, నేను ప్రభాకర్ నూటంగి. భద్రకాళి అమ్మవారు శాకంబరి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు శోభయాత్ర నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి కూరగాయలు సమర్పించారు. శాకంబరి శోభయాత్ర సందర్భంగా వరంగల్ భద్రకాళి అమ్మవారికి మహిళలు కూరగాయలు సమర్పించారు. రేపు జరగనున్న అమ్మవారి అలంకరణ కోసం వేలాది మంది మహిళలు వివిధ జిల్లాల నుండి భద్రకాళి ఆలయానికి చేరుకున్నారు. ఈ శాకంబరి శోభయాత్ర లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ట్రస్ట్ మహబూబాబాద్ ఆధ్వర్యంలో ఈ యాత్ర జరుగుతుంది. ఈ సందర్భంగా హైదరాబాద్, నల్గొండ, ఖమ్మం, మహబూబాబాద్ నుండే కాకుండా వరంగల్, హన్మకొండ జిల్లాల నుండి వేలాది మంది భక్తులు హాజరయ్యారు. ఈ శోభయాత్రలో పాల్గొని అమ్మవారికి కూరగాయలు సమర్పించారు. మహిళలు జరిపే పూజా కార్యక్రమాలు అమ్మవారికి ఎంతో ఇష్టంగా ఉంటుందని పూజారులు చెబుతున్నారు. ఈ శోభయాత్రను భద్రకాళి ఈవో శేషుభారతి జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
సేవా ట్రస్ట్ ద్వారా అంగరంగ వైభవంగా వానని సైతం లెక్క చేయకుండా ఇవాళ సుమారుగా 2500 మంది ఇక్కడ భక్తులు విచ్చేసి అమ్మవారి కూరగాయలు సమర్పించడం జరుగుతుంది.
ఈ లోకాన్ని అనుగ్రహిస్తున్న భద్రకాళి అమ్మవారికి ఈరోజు నారీమణులంతా సకల సస్యములను, శాకములను భద్రకాళి అమ్మవారికి రేపు అలంకారం కోసం సమర్పిస్తున్నారు. ఈరోజు శాకంబరి శోభాయాత్ర శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతోంది. దీన్ని జనయాత్ర అంటారు. అందులో ప్రధానంగా నారీమణులంతా కలిసి చేస్తున్నారు. సువాసిన్యర్చన ప్రీత.
భద్రకాళి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి కూరగాయలు, వివిధ రకాలైన కూరగాయలు, పళ్ళు ఇవ్వడం నిమిత్తం, సమర్పించడం నిమిత్తం మరి లక్ష్మీ వెంకటేశ్వర సేవా సమితి వారు మహబూబాబాద్ నుండి నవీన్ గారి నాయకత్వంలో మరి వారందరూ ఎంతో దూరం నుండి ఖమ్మం, వరంగల్, గుంటూరు, హైదరాబాద్ అన్ని ప్లేసుల నుంచి రావడం జరిగింది. మరి భద్రకాళి శరణమమ్మ అని ఆ తల్లిని ప్రేమతో కోరితే మరి వాళ్ళకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా క్లియరెన్స్ అయింది. కనుక అమ్మవారి యొక్క పేరు ప్రతిష్టలు తెలియడం కోసం అమ్మవారిని ప్రేమగా కొలుచుకోండి. అమ్మవారి యొక్క ప్రశస్తి తెలియజేయడం కోసం ఎంతో మంది భక్తులు ప్రేమగా మరి వర్షమైనా లెక్క చేయకుండా ఈరోజు మరి కూరగాయలు పట్టుకొని రావడం జరుగుతుంది.